వసంతాగమనంలాగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహ ప్రాప్తి అనేక పర్యాయాలు వెంకటపతిని దర్శించి మీరు పొందిన అనుగ్రహం భారతీయ ఈ సంప్రదాయంలో మీ ఆధ్యాత్మిక చింతనకు దేవాలయాలు వివిధ రకాల బాగోగులన్నీ కూడా ఈ ప్రజా జీవితంలో చూసినందుకు కవులు కళాకారులు దేశంలో మహానందాన్ని పొందుతున్నారు. ఓ రాజవరేణ్య, శ్రీరామ కుచహార నాయకమణి శ్రీజేయో. ఓ కృష్ణదేవరణ్య, శ్రీరామ కుచహార నాయకమణి శ్రీజేయో సాకార శృంగారం వైతగుమచ్చ, సాకార శృంగారం వైతగుమచ్చ వక్షమున భూకాంత స్థితిల్ దెల్పా. సాకారం వైతగు మచ్చ వక్షమున భూకాంత స్థితిల్ దెల్పా. సౌభ్యారూఢిన్ నిల్వసిల్ల వెంకట నగాధ్యక్షుడు రక్షించుతన్. సౌభ్యారూఢిన్ నిల్వసిల్లు వెంకట నగాధ్యక్షుడు రక్షించుతన్. వీరాగ్రేసర, ఓ మహోదయ రాయలవారు, మీకు మరొక్కసారి విన్నవిస్తూ ఉన్నాను. వీరాగ్రేసర కృష్ణరాయ నృపతి, వీరాగ్రేసర కృష్ణరాయ నృపతి విస్తార సమ్యకృతి. ఎంత ప్రజాబలం ఉన్నా దైవబలం తోడైతే అది ఇంకా బలం రెట్టింపు అవుతుంది. రాజవరేణ్య నమస్కారం.